ద్విచక్ర వాహనాల చోరీని ఛేదించిన పోలీసులు. వరుస ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తూ పట్టుబడకుండా తప్పించుకుంటున్న నిందితుడును పోలీసులు అరెస్ట్ చేశారు. ఆదివారం పట్టణ ఆదర్శ ఠాణాలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో అదనపు ఎస్పీ సునీల్ మహంతి వివరాలు వెల్లడించారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీ అర్ధరాత్రి ఫారెస్ట్ కూడలి వద్ద ఎస్ఐ లక్ష్మణ్ బెసరా పెట్రోలింగ్ నిర్వహిస్తున్న సమయంలో ఆ వైపుగా వేగంగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని ఆపి తనిఖీలు చేయగా ఆ యువకుడు నడుపుతున్న వాహనం పత్రాలు సరైనవి కానప్పటికీ వాహనంపై ఉన్న నెంబర్ వేరే వాహనం నెంబర్ని గుర్తించి యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. విచారించగా యువకుడు వేరే వేరే ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్నట్లు గుర్తించి పంతొమ్మిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో పలు ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడినట్లు నిందితుడు అంగీకరించినట్లు వివరించారు. ఈ వాహనాలన్నీ పలు ప్రాంతాల్లో తన స్నేహితుల, తెలిసిన వారి వద్ద ఉంచినట్లు వివరించారు. వీటిలో పద్దెనిమిది వాహనాలు ఆంధ్రప్రదేశ్ కాగా ఒక వాహనం ఒడిశా ప్రాంతం చెందిన గుర్తించారు. నిందితుడు శ్రీకాకుళం జిల్లా పలాస థానా పరిధిలోని పెదాంచల గ్రామానికి చెందిన రామిడి రఘునందన్ రఘు ప్రధాని గుర్తించి కోర్టుకు తరలించారు. ద్విచక్ర వాహనాలన్నీ అధిక ధర కలిగిన వాహనాలని తెలిపారు. ఈ సమావేశంలో ఎస్డిపిఓ మాధవనంద నాయక్, థానా అధికారి ప్రశాంత్ భూపతి, ఎస్ఐ పంచనయన బెహరా బెసరా తదితరులు పాల్గొన్నారు.